శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యస్య మనసః సర్వార్థానాం ఉపక్రమే యం నత్వా కృతకృత్యాస్యస్తం నమామి గజాననం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ శారద గురుభ్యో నమః. హరి ఓం తత్సతు. సివిఆర్ ఓం ఛానల్ శ్రోతలకు గురుదేవుని యొక్క దివ్యాశీస్సులు కలగవలసిందిగా కోరుకుంటూ, గడచినటువంటి సంచికలో ఆ తల్లి ఆ పిల్లవాడికి నమస్కరించి ఆ వటువుకి, నాయనా నీవు మా వంశానికి కులదీపకుడవు, కేవలం పుత్రుడవే కాదు మాకు రక్షకుడవు కూడా నీవే. నలుగురు పిల్లలు కలుగుతారు అని నీవు చెప్పావు, వాళ్ళు కలిగేంతవరకైనా నా వద్ద ఉండవయ్యా, ఆ తరువాత నీకు అనుమతి ఇస్తాను, నీవు వెళ్ళవచ్చు. నీ నీవు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఉన్నదే, ఆ మాట ఉన్నదే, దాని పట్ల నాకు అమాయకత్వం చేత కానీ అజ్ఞానము చేత కానీ దృఢత్వము ఏర్పడటం లేదు తండ్రి. కనుక మన్నించి నా పట్ల దయతో ఆ నలుగురు కలిగేంతవరకైనా నీవు నా వద్ద ఉండవలసింది. అలా ఉండక నా మాటను కాదు అని నీవు గనక వెళ్ళినట్లయితే నేను ప్రాణత్యాగం చేస్తాను అని చెప్పింది. ఇది మాతృవచ శ్రుత్వా శ్రీ గురు ప్రహసన్నివ ప్రాఖమే వచనం సత్యం త్వం తథా సత్యవాగ్భవ. తల్లి మాటలు విన్నటువంటి ఆ గురుపాదులు చిరునవ్వు నవ్వారు. అంతేగాని కోపం తెచ్చుకోలేదు. ఇంత మొండితనం చేస్తుంది ఏమిటి తల్లి అనేటువంటి కోపాన్ని తెచ్చుకోలేదండి. కారణం ఏమంటే నా మాతు పరదైవతం, తల్లిని మించినటువంటి దైవము ఉండేటువంటి అవకాశం లేదు.
నువ్వు ముందు మాతృదేవతకు నమస్కరించి మాతృదేవతకు నమస్కరించి ఆవిడ్ని అర్చించినప్పుడే ఒక ఒక పిల్లవాడిని మనం ఎత్తుకోవాలి అంటే ఎంత ఎంతకాలం ఎత్తుకోగలుగుతాం, ఎంతసేపు ఎత్తుకోగలుగుతాం? ఓ పిల్లవాడు అందంగా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, నల్లని ఉంగరాలు తిరిగిన జుట్టు, చిరునవ్వులు నవ్వుతున్నాడు, అసలు ఏడవటం లేదు. అటువంటి వాడిని మనం ఎత్తుకోవడానికి సిద్ధపడతాం, ఎత్తుకుంటాం. ఎంతసేపు ఎత్తుకోగలుగుతాం? బాగా ఒక అరగంట, లేదు గంట, పోనీ రెండు గంటలు అనుకుందాం. అంతసేపు ఎత్తుకుని వాడిని తిప్పాం. ఇక ఆ తర్వాత వాడు దిగకపోతే ఏం చేస్తాం? మనమే వాడిని గిల్లి నా వద్ద ఉండట్లేదు, ఏడుస్తున్నాడు అని కిందకి దించేస్తాం. అటువంటిది తాను తొమ్మిది నెలలు ఆ తల్లి తనతో పాటు మనలను తన గర్భంలో ఉంచుకుని పోషించింది, పెంచింది, భరించింది. ఆ గర్భంలో ఉన్నటువంటి పిల్లవాడు ఆ శరీరం నుండి బయటకు రావటం కోసం ఎంత కష్టపడుతున్నది. ఆ గర్భంలోనే వాడు జీవించడం కోసం ఎన్ని రకాలుగా పథ్యం చేసింది గర్భవతి అయిన తల్లి. ఏవేవి తినవలెనో, ఏవేవి తినకూడదో, ఏ విధంగా కూర్చోవలెనో, ఏ విధంగా కూర్చోకూడదో, ఏ విధంగా పరుండవలెనో, ఏ విధంగా పరుండకూడదో, ఇవన్నీ కూడా వైద్యులు వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని అనుసరించి ఆ గర్భవతి అయిన స్త్రీకి చెబితే ఆ పిల్లవాడు బయట పడేంత వరకు కూడా ఆ తల్లి ఎన్ని నియమాలను పాటిస్తోంది, ఏ విధంగా పథ్యం చేస్తోంది, ఏ విధంగా ఆవిడ వ్రత స్వీకారం చేసినట్టుగా ఆ అనేక రకాలుగా జాగ్రత్తలు తీసుకుని వాణ్ణి గర్భంలోనే దాచి ఉంచి వాడు భూమి మీద పడేటువంటి సమయంలో ఆవిడ పడేటువంటి ప్రసవ వేదన ఎంత దుర్భరమైనది అనుభవించే వాళ్లకు తెలుస్తుంది. అది ఆ శిశువును, ఆ పిల్లవాడిని భూమి మీద పడవేయటం కోసం ఆ తల్లి మరణించడానికి, ఆ తల్లి ఆ ప్రసవ సమయంలో మరణిస్తుందా లేదు జీవించే ఉంటుందా అనేటువంటిది ఎంత గొప్ప విద్యావేత్త అయినటువంటి వైద్యుడు కూడా చెప్పలేని విషయం. ఆ ప్రసవం అయిపోయిన తరువాత తల్లి పిల్లవాడు కులాసాగా ఉన్నారు అని చెబుతూ ఉంటారు వచ్చి ఆ వైద్యులు. కారణం ఎందుకు చెబుతారు అంటే వాళ్ళకి అప్పటిదాకా తెలియదు. అంతగా ఆవిడ గర్భాన్ని మోసి అంత కష్టపడి వాడికి జన్మనిచ్చింది, భూమి మీద పడవేసింది. తాను మరణించడానికి సిద్ధపడి వాడికి జన్మనిచ్చింది. ఆ భూమి మీద పడిన తర్వాత వాడంతట వాడుగా శిశువు తన పని తాను చేసుకునేంత వరకు అన్ని పనులు తల్లే చేసింది కదండి.
జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఓ ఖండిక రాస్తూ అందులో ఒక అమృతప్రాయమైన మాట చెప్పారు. మాకు మా జనని మా బాల్యమునందు పాకీదే కదా సంజీవని అని చెప్పాడు ఆయన. ఎన్ని పనులు చేసింది, ఏమైనా అసహ్యించుకున్నదా? ఇటువంటి పని చేస్తావా అని వీపు మీద పసివాడిని ఓ దెబ్బ వేసిందా? ఎంత సేవ చేసిందండి. ఎవరైనా తనకు ఏదైనా ఓ పదార్థాన్ని తినడానికి ఇచ్చినా చీర కొంగున మూట కట్టుకుని ఆ పిల్లవాడికి ఇచ్చేంత వరకు ఆ తల్లి ప్రాణం తహతహలాడుతూ ఉంటుందే. ఆ మాతృదేవత యొక్క దివ్యత్వాన్ని తెలుసుకోలేనటువంటి వాడు వాడు పశువుతో సమానం తప్ప మానవుడితో సమానం కాదు. కనుకనే ఆ తల్లి చెప్పినటువంటి మాటలు తన ఆలోచనకు విరుద్ధమైనప్పటికీ కూడా లోకానికంతటికీ గురుదేవుడు గనుక పిల్లవాడు గురువులకే గురువైనటువంటి సాక్షాత్తు భగవత్ తత్వము కలిగిన వాడు కనుక తల్లి పట్ల ఎలా ఉండవలెనో తాను ఆచరించి మనకు చూపించారు. తల్లి ఇన్ని రకాలుగా మాట్లాడితే అతన్ని గురించి చిట్ట చివరికి నా ప్రాణాలు వదులుతాను అని శఠించి ఆవిడ మాట్లాడితే, ఇంత పట్టుదల ఎందుకమ్మా, నాకెందుకు అనుమతి ఇవ్వవు అని గట్టిగా అడగలేదు. ఆ నరహరి ఏ విధంగా మాట్లాడారు? చిరునవ్వు నవ్వి మాట్లాడారటండి. చాలా జాగ్రత్తగా అమ్మా నా వచనము సత్యము అన్నారండి. ఇది మాతృవచ శ్రుత్వా శ్రీ గురు ప్రసహ ప్రహసన్నివా, చిరునవ్వు నవ్వారు. నవ్వి చెబుతున్నారు, మే వచనం సత్యం త్వం తథా సత్యవాగ్భవ. అమ్మా నీవు నా మాటను విశ్వసించు, నేను చెప్పినటువంటి మాట జరగకుండా ఉండేటువంటి అవకాశం లేదు. నీవు కూడా సత్యమునే పాటించు. ఇప్పుడు చెప్పావు కదా నీవు, ఆ పిల్లలు కలిగేంతవరకైనా ఉండవయ్యా అని అడిగావు కదా, ఆ మాటను నిలబెట్టుకో నీవు కూడా. నా నేను ఇచ్చినటువంటి మాట తప్పక జరిగి తీరుతుంది. నీవు కూడా నీ మాట నిలబెట్టుకుని నీకు ఆ పిల్లలు కలిగిన తర్వాతనే నాకు అనుమతి ఇవ్వు, అప్పటిదాకా నేను ఉండి నీ సేవ చేసుకుంటాను. ఎంత గొప్ప మాట చెప్పారండి. కేవలం అతడు ఉపనయనము అయిన వెంటనే బయలుదేరారు. మనమే మన పురాణంలో గతంలో గడిచినటువంటి ప్రవచనంలో చెప్పుకున్నాం, ఎనిమిదేళ్ల వయస్సులో అతడికి ఉపనయనం జరపడానికి సిద్ధపడ్డారు అని. ఆ ఎనిమిదేళ్ల వయస్సులో జరిపినప్పుడు ఇప్పుడు ఎనిమిదేళ్ల వయస్సులోనే కదా పిల్లవాడు బయటికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నది.
ఎనిమిదేళ్ల వయస్సులోనే తల్లి పట్ల అటువంటి జ్ఞానంతో మాట్లాడుతున్నారు అంటే అతడు సాక్షాత్తు దైవస్వరూపుడు కాక అన్యమైనటువంటి విషయంగా మనం ఆలోచించేటువంటి అవకాశం ఉంటుందా? సామాన్యమైనటువంటి ఏ ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుండి ఎనిమిదవ సంవత్సరంలో ప్రవేశించిన గర్భాష్టమే ఉపవీత అంటే తల్లి గర్భంలో ఉన్న సమయాన్ని కూడా కలుపుకుని ఏడు సంవత్సరాలు ఉపనయనం జరగడానికి కావలసిన వయస్సు, అర్హత కలిగిన వయస్సు అది. తల్లి గర్భంలో ఉన్న సమయాన్ని కూడా లెక్క పెట్టుకుని అంటే ఏడు సంవత్సరాలు అంటే ఆ తల్లి గర్భంలో ఏడు సంవత్సరాలు ఉన్నాడు. ఆ తల్లి గర్భంలో ఎంతకాలం ఉంటాడు? తొమ్మిది నెలలు ఉంటాడు, పిండ రూపంలో కానీ శిశు రూపంలో కానీ తొమ్మిది నెలలు లేదా పది నెలలు. కనుక ఏడు సంవత్సరాలు వచ్చిన తరువాత అతడు తొమ్మిది నెలల కాలం ఆ ఎనిమిది గర్భాష్టమే అన్నారు కదా, ఆ విధంగా ఆ వయస్సును చూసుకుని అప్పుడు చేయాలి. అంత చిన్న వయస్సులో ఉన్నటువంటి ఆ పిల్లవాడికి ఇంత నిబ్బరమైనటువంటి స్థితి ఏ విధంగా కలిగింది? కేవల దైవస్వరూపం కనుకనే కలిగింది. దైవం కాకపోతే అటువంటి ధైర్యం కానీ ఆ వాక్కు కానీ వచ్చేటువంటి అవకాశం లేదు. మొట్టమొదటి భిక్ష వేయగానే ఋగ్వేదాన్ని, రెండవ భిక్ష వేయగానే యజుర్వేదాన్ని, మూడవ భిక్ష వేయగానే సామవేదాన్ని చెప్పినటువంటి వాడు భగవత్ సమానుడు కాక ఏమవుతాడు? భగవత్ సమానుడు కాదండి, భగవంతుడే ఈ విధంగా అవతరించాడు. ఆ దత్త భగవానుడే ఈ అవతారాన్ని పొందారు. శ్రీపాద శ్రీవల్లభులుగా అవతరించింది దత్త భగవానుడే, నృసింహ సరస్వతిగా అవతరించింది దత్త భగవానుడే, నిస్సంశయ అని చెప్పారు. కనుక ద్వౌపుత్రౌ వీక్ష్యం దేహ్యాజ్ఞాం సంతోషేణ తతఃపరం నస్థాస్యామ్యేవ తే గేహే సత్యం కుర్వాత్మనో వచః. అమ్మా, నేను సంవత్సర కాలము నీ వద్ద ఉంటాను. ఒక నియమాన్ని చెప్పారండి. ఒక సంవత్సర కాలం వెళ్లకుండా నేను ఇక్కడే ఉంటాను. నీకు ఇద్దరు పిల్లలు కలిగేదాకా నేను ఉంటాను. ఎంత గొప్ప మాట అండి. ఏం జరుగుతుందనేది మనం ముందు చూద్దాం. జనని త్వద్గృహే వర్షమేకం వత్స్యామి సువ్రతే పూర్ణాయాం వాసనాయాంతే తత ఆజ్ఞాం ప్రదేహి మే. అమ్మా, నేను చెప్పినట్టుగానే ఒక సంవత్సరం ఇద్దరు పిల్లలు నీకు కలిగేదాకా ఉంటాను, ఒక సంవత్సరం ఉంటాను. ఈ లోపల నీవు కూడా నీ మనస్సును సత్సంకల్పముతో ఉంచి నేను బయటకు వెళ్ళడానికి కావలసిన ఆజ్ఞ ఇవ్వడానికి తగిన విధంగా నీ మనోప్రవృత్తిని నీవు చక్కదిద్దుకో తల్లి అని చెప్పారండి. పూర్తయిన తర్వాతనే నాకు అనుజ్ఞ ఇవ్వమ్మా. ఆ అనుజ్ఞ ఇవ్వడానికి కావలసిన మానసిక స్థితిని నీవు పొందవలసింది అని ఆమెను అర్థించారండి. ఏవంతదా వినిశ్చిత్య తస్థౌ శ్రీ గురురాత్మన పిత్రోర్గేహే న శిష్యేభ్య సాంగాన్ వేదాన్ ఉపాదిశతు. తల్లికి ఇచ్చిన మాటను అనుసరించి ఇంట్లోనే ఉన్నారు ఆ నరహరి. ఆశ్రమ స్వీకారం చెయ్యలేదు. తన వద్దకు అనేక మంది శిష్యులను చేర్చుకుని వారికి సాంగోపాంగముగా వేద అధ్యాపనం చేస్తున్నారండి. వేద అధ్యయనం తాను చేయవలసిన ఆవశ్యకత లేదు, కానీ తన వద్దకు వచ్చినటువంటి వారికి వేదాన్ని బోధిస్తున్నారు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము. సర్వసాధారణంగా లోకంలో మూడు వేదములను చదివేటువంటి వారు అరుదుగా కనపడతారు. నాలుగు వేదములను చదివినటువంటి వారు కూడా ఇంకా అరుదుగా కనపడతారు. పూర్వకాలంలో అటువంటి వాళ్ళను పిలిచేవాళ్ళు చతుర్వేది అని పిలిచేవాళ్ళు. మూడు వేదాలే కనుక అధ్యయనం చేస్తే త్రివేది అని పిలిచేవాళ్ళు. వాళ్ళ ఇంటి పేరే ఆ పేరుగా మారేది. అలాగే రెండు వేదాలే కనుక చదివినట్లయితే ద్వివేది అనేవాళ్ళు. ఇట్లా మూడు వేదాలు తన వద్దకు వచ్చినటువంటి శిష్యులకు బోధిస్తున్నారు. కేవలం వేదములనే బోధిస్తున్నారా? ఉపనిషత్తులు బోధిస్తున్నారు, సర్వశాస్త్రములు షట్శాస్త్రములను కూడా బోధిస్తున్నారండి. స కౌతుక నాగరికాలోకే ఆసన్న సౌవటు చతురశ్చతురో వేదాన్ సాంగాన్ పాఠయతీతి విద్వజ్జనాస్త్రివేదాజ్ఞా షట్శాస్త్ర నిపుణాపి తేపి విద్యార్థినో భూత్వా సర్వే శిక్షంతం సద్గురోః. ఆరు శాస్త్రాలు నాలుగు వేదాలు అధ్యయనం చేసిన వారు కూడా ఇతడి వద్ద శిష్యుడిగా ఉండాలి అనేటువంటి భావన చేత వచ్చి మరల వేదాధ్యయనం చేస్తున్నారటండి, మరల శాస్త్రాధ్యయనం చేస్తున్నారు. ఈ విధంగా బాగా చదువుకున్నటువంటి వేద విధులైనటువంటి పండితులు కూడా ఆయన వద్ద వచ్చి వేదాధ్యయనం శాస్త్రాధ్యయనం చేస్తున్నారు. కారణమేమి దానికి అంటే ఒక్కటే కారణం, ఫలానా వారి వద్ద నేను అధ్యయనం చేశాను అని చెప్పుకుంటే ఓ రకమైనటువంటి కీర్తిని పొందుతాం.
ఎక్కడో మూల ఉన్నటువంటి వారి, ఎవరికి తెలియనటువంటి వారి దగ్గర చదువుకుంటే, ఏ చదువు రానటువంటి వారిని గురువుగా భావించి ఆయన దగ్గర ఉన్నదేదో ఆయనకి వచ్చిందేదో మనం కనుక అధ్యయనం చేసినట్లయితే, ఎవరి దగ్గర చదువుకున్నావయ్యా అంటే ఫలానా వారి దగ్గర చదువుకున్నాను అని చెప్పటానికి కూడా సందేహాస్పదమైన జీవితం అవుతుంది మనకి. కనుక మహత్తరమైనటువంటి స్థితిలో ఉన్న నరహరి అని పిలువబడేటువంటి ఆ బాలుని వద్దకు ఎనిమిదేళ్ల పిల్లవాడు నేను ఉంటాను అని చెప్పి ఉన్నటువంటి సమయంలో ఆ ఎనిమిదేళ్ల వయస్సులో అతడికి ఉపనయనం జరిగింది. అప్పుడు వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. సంవత్సర కాలం ఉంటానన్నాడు అంటే అతడికి తొమ్మిదేళ్ళు వచ్చేంత వరకు ఉంటాడు లెక్క ప్రకారం. కనుక పెద్ద పెద్ద వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అతని వద్ద వేద జ్ఞానాన్ని పొందడానికి వస్తున్నారు, శాస్త్రజ్ఞానాన్ని పొందడానికి వస్తున్నారు. వాళ్ళంతా కూడా శిష్యరికం చేస్తున్నారండి. ఏవం పితృ పితృర్గృహే శిష్యాన్ పాఠయన్ వత్సరం గురుహు ఉపా ఉవాసస స అపి సుప్రీత మాత జాత అధ గర్భిణి. సంవత్సర కాలం పాటు ఉన్నారండి. కాలం గడుస్తున్నది. మాట ఇచ్చారు కదా సంవత్సర కాలం ఉంటాను అని. ఆ తల్లి గర్భాన్ని ధరించింది భగవద్ అనుజ్ఞ చేత, భగవంతుని యొక్క కరుణ చేత. ఎప్పుడైతే గర్భాన్ని ధరించిందో ఆ శిష్యులందరికీ పాఠం చెబుతున్నారు. సంవత్సర కాలం గడిచిందండి. దేవభావనయా అర్చ్య ప్రత్యకం సా సుతంతుతం నిధి లాభాద్యథ హర్షస్తధాస్య అభవస్తదా. ఈ ఉన్నటువంటి పిల్లవాడు సాక్షాత్తు గురుడే, సాక్షాత్తు భగవంతుడే అనేటువంటి భావన చేత నిత్యము అతడికి కూడా సేవ చేస్తూ ఉండేదండి.
Nagar, Secunderabad.
ఆ తల్లి అర్చిస్తూ ఉండేది. నిధివలే దొరికాడు అనేటువంటి ఆలోచనతో ఆనందాన్ని పొందేదండి. నవమాసేషు అతీతేషు మాతా జాతా ప్రసూతిక సుపుత్ర యుగ్మం అభవత్ తస్యాం దదతి సుందరం. నవమాస స్ఫూర్తి కలిగింది. ఓ చక్కని ముహూర్తంలో ఆవిడ ప్రసవించింది. కవల పిల్లలు కలిగారు. ఇది మనం ఆలోచించవలసింది. ఆ గురుదేవుని మాట యొక్క విలువ ఎంత ఉన్నదో చూడండి. ఉక్తవచనం తథా సత్యం సర్వకాలమేవ. ఏ మాట చెప్పబడి ఉన్నదో అది సత్యమే. ఎప్పుడు సత్యం? సర్వకాల సర్వావస్థల యందు వారు గురుదేవులు చెప్పింది కనుక అది సత్యం, అంతే జరిగి తీరుతుంది.
ఒక సంవత్సర కాలం ఉంటానన్నారు. సర్వసాధారణంగా సంవత్సరానికి ఒక పిల్లవాడు చొప్పున ఇద్దరు కలిగేదాకా ఉంటానన్నారు కనుక మరి రెండు సంవత్సరాలు ఉండవలసి వస్తుంది. కానీ కాలాన్ని చెప్పేటప్పుడు ఏమని బోధించారు? ఒక సంవత్సర కాలం నేను ఉంటానమ్మా అని అనుజ్ఞ ఇచ్చారు. అనుజ్ఞ ఇస్తూనే ఇద్దరు పిల్లలు కలిగేదాకా నేను ఉంటాను అన్నారు. కనుక ఇప్పుడు మనం ఏమి ఆలోచించాలి, ఏమని భావన చేయాలి అంటే, ఒక సంవత్సరంలోనే ఇద్దరు పిల్లలు ఎలా కలుగుతారు అనే సంశయం కలుగుతుంది. కవల పిల్లలు కలిగారు కనుక గురుదేవుడు ఇద్దరు పిల్లలు కలిగేదాకా ఉంటాను అని చెప్పింది జరిగింది. సంవత్సర కాలం ఉంటాను అని చెప్పింది జరిగిందండి. ఆ ఇద్దరు పిల్లలు అతి సుందరమైనటువంటి పిల్లల్ని పొందిందండి. ద్వౌపుత్రౌ వీక్ష్య రుచిరౌ పితరౌ ముదమాపత గురోరాశీర్వచో ఎత్తు తదసత్యం కథం భవేత్. ఎంతో సుందరంగా అందంగా ఉన్న పిల్లలను చూచి ఆ తల్లి తండ్రి కూడా ఎంతో సంతోషించారు. గురుదేవుడు ఇచ్చినటువంటి మాట ఏ విధంగా అసత్యం అవుతుంది అని అడుగుతున్నారండి. ఏమండి, తదసత్యం కథం భవేత్, తత్ అసత్యం కథం భవేత్. ఆ గురుదేవుడు ఇచ్చినటువంటి మాట అసత్యం ఏ విధంగా అవుతుంది? సత్యమే జరుగుతుంది అని. అతయేవ గురోర్వాక్యం సత్యం మానయతూత్తమం విద్యాన్యస్యాంతరే యాదృగ్నిష్ట తాదృక్ఫలోదయ. అందువల్లనే ఎవరైనప్పటికీ కూడా లోకంలో గురువాక్యమునందు విశ్వాసము ఉంచాలి. ఆ గురువులు పిలిచి నీవు నిప్పులలో దూకవయ్యా అంటే ఏ విధమైనటువంటి అన్యమైన ఆలోచన లేకుండా వెంటనే దూకేయాలి. శంకర భగవత్పాదుల వారి వద్ద అనేక మంది శిష్యులు ఉన్నారు. అందులో సనందుడు అనబడేటువంటి అతడు ఒకడున్నాడు. ఆ సనందుడు అనబడేటువంటి వాడు అక్షరం ముక్కలేనటువంటి వాడు, అమాయకుడు. అటువంటి వాడు అటువంటి వాడి పట్ల శంకర భగవత్పాదుల వారికి బహుప్రేమ ఉండేదట. మిగిలిన విద్యార్థులందరూ ఎప్పుడు చెప్పిన పాఠాన్ని అప్పుడు అప్పగించేవాళ్ళు. మంచి మేధావులు, తెలివి కలిగినటువంటి వారు. మనం ఇంత కష్టపడి చదివి పాఠాన్ని అప్పచెబుతున్నాం, గురుదేవులు వాడి పట్ల ఎక్కువ ప్రేమ కలిగి ఉంటున్నారు, ఏమిటి విచిత్రం, ఎందుకు ఇట్లా జరుగుతోంది అని వాళ్లకు సందేహం. ఆ సందేహం వాళ్లకు ఉన్నట్టుగా శంకరుల వారికి తెలుసు. వాళ్లకు బుద్ధి చెప్పడం కోసం శంకరులు ఏం చేశారు, ఒకానొక సందర్భంలో పూర్ణానదికి స్నానానికి వచ్చి ఆ నదిలో తన ఉత్తరీయాన్ని కావాలి అని వదిలిపెట్టారు. ఆ నది ప్రవాహం వేగంగా పెడుతోంది. ఏమైనా ఉత్తరీయం నదిలో కొట్టుకుపోతోందయ్యా, ఎవరైనా వెళ్ళి తీసుకురండి అయ్యా అన్నారు.
గురుదేవా, ఇంత ప్రవాహం ఉన్నది, ఆ ప్రవాహంలో వెళ్ళినట్లయితే ఉత్తరీయంతో పాటు మేము కూడా కొట్టుకుపోతాం. ఇది కాకపోతే ఇంకో ఉత్తరీయాన్ని వాడుకోవచ్చు, లేదా కొత్త ఉత్తరీయాన్ని తెచ్చుకోవచ్చు, అంతేగాని దానికోసం అంత సాహసం చెయ్యరాదు గురుదేవా సలహా ఇచ్చారు శిష్యగణం అంతా. సనందా, నా ఉత్తరీయం పోతోందయ్యా అని గురుదేవులు చెబితే వెంటనే నీటిలోకి ప్రవేశించాడండి. మారు మాట్లాడకుండా సనందాచార్యుల వారు ఆ నీటిలో ప్రవేశించారు, కాలు పెట్టారు. పెట్టేటప్పటికి ఆ గురుదేవుని పట్ల ఉన్న భక్తి చేత ఆ నదిలో నుంచి ఒక పద్మం అలా పైకి వచ్చి అతని పాదాన్ని ఆపింది, నీళ్లల్లో మునిగిపోకుండా. రెండో పాదం పెట్టేటప్పటికి అక్కడో పద్మం వచ్చింది. అలా పద్మముల మీద నడుచుకుంటూ ఆ ప్రవాహంలో వెళ్ళి ఆ ఉత్తరీయాన్ని మళ్ళీ అదే పద్మాల మీద నుంచి నడుచుకుంటూ వచ్చేశాడు. ఈ చూసిన శిష్యులంతా కూడా ఆశ్చర్యపోయారు. గురువాక్యం మీద ఉండేటువంటి విశ్వాసం అంత గొప్పది. అందువల్ల ఏవం వర్షం వసందృష్ట్వా లాలయంతిం స్వమాతరం త్రైమాసికౌ తావనుజౌ ప్రహసన్ ఉపగమ్య సహా. సంవత్సరం గడిచిందండి, తొమ్మిది నెలలకు వాళ్ళు కలిగారు. ఆ తరువాత మూడు నెలలకు పన్నెండు నెలలైనా సంవత్సరం గడిచింది, సంవత్సరం ఉంటానన్నారు గురుదేవులు. కనుక ఆ మూడు సంవత్సరం మూడు నెలల వయస్సు వచ్చింది వాళ్లకు. ఆ తమ్ముళ్లను లాలించుతున్న తల్లి వద్దకు వెళ్ళారు శ్రీ గురుడు. జననీం ప్రాహ శృణుతే కామనా పూర్ణతాం గత ద్వావేతౌ తనయౌ జాతౌ మాతః పూర్ణాయుషౌ మతౌ. ఆ గురుదేవుడు తల్లి వద్దకు వెళ్ళారు. అంత చిన్న వయసులో వెళ్ళి, అమ్మా నేను చెప్పినట్లుగా జరిగింది కదా, ఇద్దరు పిల్లలు కలిగారు కదా, నా మాట ఎప్పటికీ అసత్యం కాదు, వాళ్ళు పూర్ణాయుర్దాయము కలిగిన వారై ఉంటారు. అర్ధాయుష్కులు మరణములు రెండు విధములుగా చెప్పబడినాయండి. ఒకటి సహజ మరణము, రెండవది రండి. మిగిలినటువంటి విషయాన్ని తరువాతి సంచికలో మనవి చేసుకుందాం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.